మూసీ బాధితులకు అండగా ఉంటామంటూ మూసీ పరివాహక ప్రాంతాల్లో బీజేపీ ముఖ్య నేతలు ఈరోజు బస కార్యక్రమాన్ని చేపట్టారు. మనతో పాటు ఉన్నారు ఎంపీ ఈటల రాజేందర్ గారు, మాట్లాడదాం. సార్ చెప్పండి, మీ కార్యాచరణ ఎలా ఉంది అసలు ఈరోజు?
మా కార్యాచరణ ఏం లేదు. రేవంత్ రెడ్డి గారు భూమి మీదకి వచ్చి మూసిని ఏం చేయదలుచుకుంటో ప్రజలకు వివరించి మూసిలో మురికి నీళ్ళు లేకుండా ఒక మంచి సుందరమైన నదిగా తీర్చిదిద్దామని చెప్పి కోరుతున్నాం.
కానీ ఇప్పుడు ఆయన ఏమంటున్నాడంటే ఎవరు వస్తారో చూస్తాం, ఇది ఖచ్చితంగా చేసేదే, ఆగేది కాదు, ఎవరు వచ్చినా బుల్డోజర్ పెట్టి తొక్కిస్తామని చెప్పి ఒక వ్యాఖ్య చేస్తున్నారు. దాని పట్ల ఏమంటారు?
మమ్మల్ని బుల్డోజర్ పెట్టి తొక్కించు కాదు, ప్రజలే మూసిలేసి తొక్కేటట్టున్నారు ఆయన. ప్రజలే ఈ ప్రభుత్వాన్ని మూసిలేసి తొక్కుతారు అంటున్నారు.
ఇచ్చిన హామీలను వదిలిపెట్టి నేను ఎందుకు ఇట్లా ఈ మూసి అని చెప్పి అటు ఫార్మా కంపెనీ అని చెప్పి ఇట్లా డైవర్షన్ చేస్తున్నారు ప్రజలని?
ఎవడు ఎవడు సలహా ఇస్తుండో, పోయే పోయే కాలం సలహాలు ఇస్తుండ్రు. ఇప్పటికైనా ఆ సలహాలన్నీ కూడా అర్థం చేసుకొని సొంతంగా ఆలోచించి ప్రజల పక్షాన ప్రజల గోసని అర్థం చేసుకునే ప్రయత్నం చేయమని కోరుతున్నాం.
ప్రజల తరఫున రేవంత్ రెడ్డికి ఏం చెప్తారు?
ఇప్పటికే హైడ్రా డ్రామా చేసినావు, మరోసారి మూసి పేరిట మరో డ్రామా చేయకు నాయన. నువ్వు ఏం చేయదలుచుకున్నావో ఆ డిపిఆర్ వచ్చినాక అన్ని పార్టీల ప్రజాప్రతినిధులతో మాట్లాడు, మేము తప్పకుండా సహకరిస్తాం, ఏం చేద్దామని మాట్లాడుకుంటాం. కానీ ఇప్పుడు రోజు స్టేట్మెంట్ ఇచ్చి మా వాళ్ళకు కంటి మీద కునుకు లేకుండా చేయకని చెప్పి సలహా ఇస్తున్నా.
అయితే ఇదే డిపిఆర్ మీద ఆయన మీరు డిపిఆర్ రాకముందుకి బీజేపీ నేతలు వాళ్ళ కాడికి పోయి వీళ్ళే ఒక డ్రామా క్రియేట్ చేస్తున్నారు అని చెప్తా ఉన్నాడు కదా.
డిపిఆర్ రాకముందు ఏం ముఖం పెట్టుకొని ఇక్కడికి వచ్చినావు? డిపిఆర్ రాకముందు ఎందుకు ఖాళీ చేయించినావు? డిపిఆర్ రాకముందు ఎందుకు డబుల్ బెడ్రూమ్లు ఇచ్చినావు? ఈ డిపిఆర్ రాకముందు ఆర్బీఎక్స్ అని చెప్పి ఎందుకు ఇండికేషన్ చేసినావు? ఎవడు చెప్పిండు నీకు? మేము రాలే, ప్రజలు రాలే. వందల మంది రెవెన్యూ అధికారులు, వందల మంది పోలీసుల యొక్క సమక్షంలో వచ్చి పని చేసిండ్రు. వారిని అడుగు చెప్తారు, మా మా అయ్యగారిని అడుగు చెప్తాడు.